మన యొక్క ఛానల్ ఏబీ సిక్స్ అనేటువంటి ఛానల్ ద్వారా మనం మనకు సంబంధించినటువంటి అనేక అంశాలు రెండు రాష్ట్రాల బ్రాహ్మణ బంధువులకు నిత్యం చేరవేసే వారధిగా ఏబీ సిక్స్ పనిచేస్తున్నందుకు ఏబీ సిక్స్ యాజమాన్యాన్ని ప్రత్యేకంగా అభినందిస్తూ వారికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. వారి వారి కుటుంబ సభ్యులే కాకుండా ఏబీ సిక్స్ ఛానల్కి సంబంధించినటువంటి బంధువులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, బ్రాహ్మణ బంధువులందరికీ మన యొక్క ఈ రాష్ట్రము గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వం లోపట బ్రాహ్మణులకు అనేక రకాల ఉపయోగాలు జరుగుతూ ఉన్నటువంటి తరుణంలో మరొకసారి నేను మనవి చేయదలుచుకున్న అనేకమైనటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలు పేద బ్రాహ్మణ విద్యార్థులతో పాటు పేద బ్రాహ్మణులకు సంబంధించినటువంటి అభివృద్ధికి సంబంధించినటువంటి అంశంతో పాటు విద్యతో సంబంధించినటువంటి అంశంతో పాటు వారికి నివాస యోగ్యానికి సంబంధించినటువంటి అంశం కూడా మన రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఈ ఇట్లాంటి స్కీమ్స్ చాలా స్కీమ్స్ మనకు ఎలిజిబుల్ ఉన్నటువంటి బ్రాహ్మణ బంధువులందరూ కూడా ఈ యొక్క స్కీమ్స్ని వాడుకొని వాటిని వాటి దాంట్లో మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే కూడా రాష్ట్ర ప్రభుత్వం పక్షాన ఒక అడ్వైజర్ స్థాయిలో నేను, గౌరవ మంత్రి స్థాయిలో గౌరవ మంత్రి గారు శ్రీధర్ బాబు గారు మనకు మన మన కుటుంబ సభ్యులు ఉన్నాం. ఏ అవసరం ఉన్నా మన బ్రాహ్మణ బంధువులందరూ కూడా మా దగ్గరికి ఎవరికి ఏ అవసరం వచ్చినా రావచ్చు. ఏదైనా లోటుపాట్లు ఉంటే కూడా మనం సరిదిద్దుకునేటువంటి ప్రయత్నం చేపిద్దాం ఎక్కడైనా ఇబ్బందులు ఎదురైతే ఒకవేళ. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వము, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో బ్రాహ్మణ అనుకూల ప్రభుత్వంగా ముద్రపడింది. అనేక మంది బ్రాహ్మణులకు బ్రహ్మాండమైనటువంటి అవకాశాలు వారి వారి యొక్క అర్హత రీత్యా ఈ ప్రభుత్వం లోపల అవకాశం రావడం జరిగింది. అధికారులే కానీ రాజకీయ నాయకులే కానీ. కాకపోతే అందరికీ ఒకేసారి రాదు, వంతుల వారిగా సంవత్సరము రెండేళ్లకు మూడేళ్లకు ఇట్లా అవకాశాల ప్రకారంగా సమర్థవంతమైనటువంటి బ్రాహ్మణులు, బ్రాహ్మణ నాయకత్వం ఎక్కడైనా మిగిలిపోయినా ఎవరైనా వదిలిపెట్టింది అనేటువంటిది అనుకోవద్దు. అందరికి కూడా ఖచ్చితంగా ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం ఖచ్చితంగా వారందరికీ కూడా అవకాశాలు కల్పించే విధంగా ముందుకు పోతుందనేటువంటి విషయం తెలియజేస్తూ, ఇప్పటికే అధికారుల స్థాయిలో కానీ ప్రభుత్వం లోపల ప్రత్యేకమైనటువంటి ఇంపార్టెన్స్ ఈ మన కమ్యూనిటీకి సంబంధించినటువంటి సోదర సోదరీమణులైనటువంటి అధికారులకు చాలామందికి అవకాశం ఇవ్వడం జరిగింది. రాజకీయంగా కూడా.